ఏపీలో వైద్య విద్య సీట్ల భర్తీకి నేటి నుంచి కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. నీట్ వ్యవహారంతో తొలుత కొంత గందరగోళం నెలకొన్నా ఈ ఏడాదికి మినహాయింపునివ్వడం వల్ల సీట్ల భర్తీకి ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం సిద్ధమైంది. తొలిసారి వెబ్ కౌన్సిలింగ్ ద్వారా ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్లను భర్తీ చేయనున్నారు. ఈ నెల 17 వరకు ధృవపత్రాల పరిశీలన చేయనున్నారు. బీసీ సర్టిఫికేట్ల కుంభకోణం వెలుగులోకి రావడంతో కొత్తగా అఫిడవిట్ విధానాన్ని తీసుకొచ్చారు. 15% స్థానికేతరుల కోటాలో తెలంగాణ విద్యార్థుల నుంచి పోటీ ఎక్కువగా ఉండడం వల్ల హైదరాబాద్ జేఎన్టీయూలోనూ పత్రాల పరిశీలనకు సహాయ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో ఎంబీబీఎస్, బీడీఎస్ కౌన్సిలింగ్ ప్రక్రియ మొదటి 2 రోజుల్లో రోజుకు 3,000 చొప్పున 6,000 ర్యాంకు వరకు ధృవపత్రాల పరిశీలన చేస్తారు. మిగిలిన 4 రోజుల్లో 60,000 ర్యాంకు వరకు పరిశీలించనున్నారు. ఈ నెల 17 నాటికి అన్ని ర్యాంకుల అభ్యర్థుల పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించనున్నారు. దీనికోసం విజయవాడ, విశాఖ, తిరుపతిలో సహాయ కేంద్రాలు ఏర్పాటు చేశారు. హైదరాబాద్లోనూ మరో సహాయ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ధృవపత్రాల పరిశీలన పూర్తయ్యేలోపు వెబ్ ఆప్షన్ల నమోదు తేదీలను వెల్లడించనున్నారు. వైద్య విద్యకు సంబంధించి ఈ ఏడాదికి మాత్రమే కన్వీనర్ కోటా సీట్లను ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే భర్తీ చేసుకునే వెసులుబాటును సుప్రీంకోర్టు కల్పించడం వల్ల మొత్తం ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్లలో 50% కన్వీనర్ కోటా సీట్లను ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం భర్తీ చేస్తుంది. మిగిలిన యాజమాన్య కోటా సీట్లను నీట్ ద్వారా భర్తీ చేయనున్నారు.
మోర్ ట్రాన్స్పరెన్సీ కోసం ఈసారి వెబ్ కౌన్సిలింగ్ పెడతాం జరిగిందండి. Only single time verification. Seats allotment అనేది తర్వాత జరుగుతుంది. ఒక వారం 10 రోజుల తర్వాత మళ్ళీ ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేయడానికి వాళ్ళకి అవకాశం ఇస్తాము. ఇప్పుడు only certificates verification. This is the final అండి. ఒకసారి జరిగిన వాళ్ళే దానికి తర్వాత కౌన్సిలింగ్స్కి ఎలిజిబుల్ కాబట్టి దీంట్లో అలాంటి అవకతవకలు జరగటానికి ఆస్కారం లేదు అని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఏపీ ఎంసెట్కు సుమారు 1,00,000 మంది హాజరు కాగా వారిలో 60,000 మంది కౌన్సిలింగ్కు అర్హత సాధించారు. వీరిలో తెలంగాణ రాష్ట్రం నుంచి 10,000 మంది ఉన్నారు. రాష్ట్రంలోని 27 వైద్య కళాశాలల్లో ప్రస్తుత విద్యా సంవత్సరానికి 3,800 ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉన్నాయి. 19 బీడీఎస్ కళాశాలల్లో మరో 1,290 దంత వైద్య సీట్లు ఉన్నాయి. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిబంధనలు పాటించని 3 కళాశాలల్లో 500 సీట్లకు ఈ ఏడాది కోత పడింది. దీనిపై కేంద్రంతో రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరుపుతోంది. వెబ్ కౌన్సిలింగ్ ఆప్షన్ల నమోదు నాటికి ఈ సీట్ల పునరుద్ధరణపై కొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ నుంచి 15% స్థానికేతర సీట్ల కోసం వెబ్ కౌన్సిలింగ్కు హాజరయ్యే విద్యార్థులు కేవలం హైదరాబాద్, విజయవాడ కేంద్రాలకు మాత్రమే రావాలని ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం అధికారులు తెలిపారు. బీసీ ధృవపత్రాలకు సంబంధించి ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయానికి కుల ధృవీకరణపై ఒక అఫిడవిట్ సమర్పించాల్సి ఉంటుంది. 100 రూపాయల స్టాంపు పేపర్పై తాము బీసీ కులానికి చెందిన వారమని చెప్పేలా అంగీకార పత్రంగా దాన్ని విశ్వవిద్యాలయం అధికారులు భావిస్తారు. భవిష్యత్తులో వారిది నకిలీ పత్రం అని తేలితే తల్లిదండ్రులను అరెస్టు చేసే అవకాశం ఈ అఫిడవిట్ ద్వారా కలుగుతుందని రిజిస్ట్రార్ తెలిపారు.
ధృవపత్రాలన్నీ కూడా ఒరిజినల్స్ తీసుకురావాలండి. మేము వెబ్సైట్లో అంతా డీటెయిల్డ్గా పెట్టాము, ఏమేమి కావాలనేది. ఆధార్ కార్డు కానీ, అఫిడవిట్ కానీ, వాళ్ళ స్టడీ సర్టిఫికేట్స్ కానీ, రెసిడెన్స్ కానీ, ఏదైనా కానీ అన్నీ కూడా వాళ్ళు అది ఆర్డర్ చూసుకొని జాగ్రత్తగా అవన్నీ తీసుకుని వస్తే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఇక్కడ అదే మెయిన్గా చెప్పేది అదేనండి, మధ్యలో దళారులను ఎవరిని కూడా నమ్మవద్దు. యూనివర్సిటీలో అంతా ట్రాన్స్పరెన్సీగా జరుగుతుంది. వెబ్ కౌన్సిలింగ్ వల్ల ఏమీ ఇబ్బందులు లేవు. ఎందుకంటే వెబ్ కౌన్సిలింగ్ అనేది చాలా వాళ్ళకే ఆప్షన్స్, చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మేము ఇచ్చేది 5 నిమిషాల టైంలో వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి. ఆప్షన్స్ అనేది వాళ్ళకి ఇంటి దగ్గర చాలా టైం ఉంటుంది. వాళ్ళు అంతా పేపర్ మీద వేసుకుని చక్కగా ఎక్కడ కావాలి అనేది డిసైడ్ చేసుకుని వాళ్ళు చేసుకునే అవకాశం ఉంటుంది.
ఈ నెల 25 తర్వాత వెబ్ ఆప్షన్ల నమోదు ప్రక్రియ ఉండే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. వెబ్ ఆప్షన్ల సమయంలో పాస్వర్డ్ ఇతరులకు వెల్లడిస్తే విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు.